అందరికీ శుభోదయం. మిధున రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది రాశి ఫలితాలు మీరు చూడండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియపరచండి. Line B S K Prasarao Siddhanti nine double four zero two double five double six nine. Shri Vishwavasunama సంవత్సరం ఉగాది పంచాంగ శ్రవణం ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంకాలం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు కూడా బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు సిద్ధాంతి గారు voice of one nine five two B S K Prasad Siddhanti channel యూట్యూబ్లో లైవ్ ఇచ్చుచున్నారు. ఇందులో భాగంగా మేషాది ద్వాదశ రాశులకు అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం ఈ రాశుల వారందరికీ కూడా సంవత్సర ఫలితములు మంచి చెడ్డ తెలియపరుస్తున్నారు. మేజర్ ప్లానెట్స్ అంటే గురు, శని, రాహు, కేతువుల గురించి వారి గ్రహ సంచార ఫలితములు, పరిహారములు కూడా తెలియపరుస్తున్నారు. కందాయ ఫలములు, రాజ్యపూజ్య అవమానములు, ఆదాయ వ్యయములు మున్నగు ముఖ్యమైన విషయములన్నీ కూడా చెప్పుతున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ఎవరు కూడా మిస్ కాకండి. ఈ యొక్క లైవ్ ప్రోగ్రాన్ని మిస్ కాకండి. మరల ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నాను, ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంకాలం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు కూడా యూట్యూబ్లో voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా బత్తుల శ్రీకృష్ణ ప్రసాదరావు గారు లైవ్లో మీకు మేషాది ద్వాదశ రాశులకు ఉగాది ఫలితం చెప్పుతున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. శుభం భూయాత్.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా అనేక రకాలైన ఆస్ట్రలాజికల్ వీడియోస్, సంఖ్యాశాస్త్రం యొక్క వీడియోస్, వాస్తుశాస్త్రం యొక్క వీడియోస్ మనం ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అయితే అందులో భాగంగానే ఈ రోజుని ఆస్ట్రాలజీ వీడియోలో భాగంగానే మనము రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నుంచి మనకి శుభోదయం పొరుగుతున్న శ్రీ విశ్వావసునామ సంవత్సరం, అది మనకి మిధున రాశి వాళ్ళకి అందించే మంచి చెడుల యొక్క ఫలితాన్ని నేను చెప్పడానికి మీ ముందుకు వచ్చాను.
ముఖ్యంగా మిధున రాశి వాళ్ళకి అందరూ కూడా ఆలోచన చేసుకుంటుంటారు. వాళ్ళకి ఆదాయం ఎంత, వ్యయం ఎంత, రాజపూజ ఎంత, అవమానం ఎంత అని ఆలోచన చేసుకుంటారు. ఆదాయం పద్నాలుగు అండి అంటే ఇన్కమ్ పద్నాలుగు, వ్యయము రెండు అంటే ఎక్స్పెన్సెస్ రెండు అవుద్ది. అది బాగానే ఉంది, బ్యాలెన్స్లోనే ఉంటారు. తర్వాత రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు, నలుగురు పొగిడే వాళ్ళు ఉంటే ముగ్గురు నిందించే వాళ్ళు ఉంటారు. అది కూడా ఇబ్బంది ఏం లేదు, బాగుంది. నెక్స్ట్ నేను ఇది చెప్తున్నది ఓన్లీ గోచార ఫలితాలు మాత్రమే చెప్తున్నాను. జాతక ఫలితాలు వేరేగా ఉంటాయి. గోచార ఫలితాలు చంద్రుని యొక్క రాశిని బట్టి ఆధారపడి ఉంటాయి. రాశిని బట్టి ఇది కామన్గా జరుగుతుంటుంది. జాతక ఫలితాలు మీకు ఇండివిజువల్ హారోస్కోప్ అంటే మీ వ్యక్తిగత జాతక చక్రాన్ని మీ సిద్ధాంతి గారు కానీ, మీ బ్రాహ్మణులు కానీ, మీ యొక్క గురువులు కానీ పరిశీలించి పరిశోధించి మీకు రిజల్ట్ ఇస్తారు. అంటే జాతక ఫలితాలకి గోచార ఫలితాలు యాడింగ్ అవుతాయి, గోచార ఫలితాలకి జాతక ఫలితాలు యాడింగ్ అవుతాయి. రెండు కలిసి మీకు మంచి నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. జాతక ఫలితాలు జాతక ప్రకారంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ బాగున్నట్టయితే, గోచారం కొంచెం డ్యామేజ్ అయినట్టయితే అది ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. అదే జాతకం బాగోకపోతే గోచారం చాలా బాగున్నట్టయితే మళ్ళీ అది కూడా ఆ యొక్క ఫలితాలు మంచి ఫలితాలు ఎన్హాన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీ గురువుల్ని కానీ, మీ సిద్ధాంతాలు కానీ, మీ బ్రాహ్మణులను కానీ మీరు మట్టుకు జాతక ఫలితాలు చూపించుకోండి, గోచార ఫలితాలు చూపించుకోండి. రెండింటికి కూడా ప్లస్లు మైనస్లు వేసుకోండి. వేసుకుని మీరు దానాలు ధర్మాలు చేయండి. చేస్తే అన్ని విధాలు కూడా బాగుండే అవకాశం ఉంది. ముఖ్యంగా మనము ఈ యొక్క శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మిధున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది మంచి చెడులు అని నేను చెప్పుకునే కార్యక్రమంలో ఆ యొక్క మెయిన్ గురుగ్రహ, శనిగ్రహ, రాహుగ్రహ, కేతుగ్రహాన్ని బేస్ చేసుకుని అంటే ఆధారం చేసుకుని చెప్తున్నాను. సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు మటుకు గురుగ్రహ, శనిగ్రహ, రాహుగ్రహ, కేతుగ్రహాన్ని ఆధారంగా చేసుకుంటారు. మాస ఫలితాలు చెప్పేటప్పుడు అంటే నెలవారీ ఫలితాలు చెప్పేటప్పుడు రవిని, బుధుణ్ణి, శుక్రుణ్ణి, కుజుణ్ణి ఆధారం చేసుకుంటారు. దిన ఫలితాలు చెప్పేటప్పుడు చంద్రుడిని ఆధారంగా చేసుకుంటారు. కాబట్టి ఇది సంవత్సర ఫలితాలు చెబుతున్నాను కాబట్టి శని, గురుడు, రాహు, కేతుని బేస్ చేసుకుని నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను. అయితే ఇక్కడ మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి జన్మరాశిలో సువర్ణమూర్తిగా గురుగ్రహ తన యొక్క అడుగు పెడుతున్నాడు. నెక్స్ట్ శని సంవత్సరంలో దశమ స్థానంలో తామ్రమూర్తిగా సామాన్య ఫలితాలు కూడా ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాహుకేతులు సంవత్సరం పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి భాగ్య తృతీయ స్థానంలో లోహమూర్తులుగా సామాన్య ఫలితాలు ఇస్తారు.
అయితే లగ్న గురుడు ఉన్నాడు. ఇప్పుడు లగ్న గురుడు అంటే జన్మగురుడు అన్నాడు. మిధున రాశి వారికి మిధున రాశిలోనే కూడా గురుడు ఉన్నాడు. ఈయన ఫస్ట్ మనకి ఏం ఇస్తాడంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇస్తాడు, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడు. కాబట్టి మీరు ఆత్మవిశ్వాసాన్ని ఎన్నాళ్ళు కూడా లాస్ట్ ఇయర్ కోల్పోయారు, ఇప్పుడు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు. లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం, గత సంవత్సరం మీద ఈ సంవత్సరం చాలా బాగుంటుంది మీకు గురుని యొక్క ఫలితాలు. తర్వాత ఎంకరేజ్మెంట్ ఇస్తాడు. మీకు చేసే వృత్తి పనుల్లో కానీ, మీ ఆలోచన విధానంలో కానీ, మీ యొక్క దినచర్యలో కానీ మీకు ఉత్సాహము నింపుతాడు, ఉత్సాహిస్తాడు గురుగ్రహ. నెక్స్ట్ ఇంకొకటి డెవలప్మెంట్ ఇస్తాడు. మీరు అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధిదాయకంగా ఉంటారు. నేను ఇది ఆయన ఇచ్చేది చెప్తున్నాను. మీరు ఆయన ఇచ్చే మంచి ఫలితాలు యూటిలైజేషన్ చేసుకునే మార్గం మీ చేతుల్లోనూ ఉంది. కొత్త విషయాలు అంటే ఇన్వెన్షన్స్ తెలుసుకుంటుంటారు, రకరకాలుగా కొత్త విషయాలు తెలుసుకుంటారు. విద్యార్థులు రీసెర్చ్ చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు కొత్త ప్రోడక్ట్స్ తెచ్చుకునే అవకాశం ఉంది. తర్వాత గృహిణులు యొక్క కొత్త కొత్త చుట్టాలు వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏదైనప్పటికైనా సరే అందరికీ కూడా ఇక్కడ ఆదాయం బాగుండే అవకాశం ఉంది. ఏమీ పర్వాలేదు, ధైర్యంగా ఉండొచ్చు. తర్వాత ఆదాయ మార్గాలు మీరు అన్వేషిస్తారు. అంటే ఆదాయ మార్గాలు ఏ విధంగా వస్తాయన్నది మీరు ఎన్నాళ్ళు కూడా మైల్డ్గా ఉన్నవాళ్ళు ఇప్పుడు యాక్టివ్గా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు ఆదాయ మార్గాలు చాలా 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 బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఎక్కువగా స్టూడెంట్స్కి విజయ అవకాశాలు ఉంటాయండి. ఫస్ట్ అటెంప్ట్లోనే మంచి రేంజ్లో మార్కులు వస్తాయి. మీకు మీరు కోరుకున్న రేంజ్లో మీకు కృషికి తగిన ఫలితం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, అంటే పదోన్నతులు, ప్లస్ వాళ్ళకి కోరుకున్న తావులకి బదిలీలు, ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. వీళ్ళకి ఎంప్లాయ్మెంట్ లేని వాళ్ళకి, ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయని నేను చెప్తున్నాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే తరతరాల నుంచి కూడా వస్తున్న వారసత్వ ఆస్తి, హెరిడిటీ హెరిడిటరీ ప్రాపర్టీ మీకు కలిసే అవకాశం ఉంది. తల్లిదండ్రుల నుంచి రావాల్సిన సహాయ సహకారాలు కానీ ఆస్తి విషయాలు కానీ మీకు మటుకు కంపల్సరీగా వస్తాయి. బ్రదర్స్ మధ్య ఉన్న గొడవలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. మీకు ఆరోగ్యం చాలా బాగుంటుంది, స్వస్థత బాగుంటుంది. అయితే ఇక్కడ పిల్లల విషయంలో కూడా మీకు ఆశాజనకంగానే ఉంటుంది. పిల్లలు కూడా డెవలప్మెంట్లో ఉంటుంటారు, చాలా బాగుంటుంది. వాళ్ళ చదువు విషయంలో కానీ, వాళ్ళ ఆటపాటల విషయంలో కానీ, వాళ్ళ కాంపిటేటివ్ స్పిరిట్ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ యొక్క మిధున రాశి వారికి గురుగ్రహ ఇచ్చిన ఒక అనుగ్రహం ఇది. అయితే ఇక్కడ చిన్న ఇది ఉంది, వీళ్ళు మిధున రాశి వాళ్ళు గురుగ్రహం వలన కొన్ని విషయాల్లో కన్ఫ్యూజన్ స్టేజ్లోకి వెళ్తుంటారు, అంటే సందిగ్ధావస్థలోకి వెళ్తుంటారు. ఇది చేయాలా అది చేయాలని కొన్ని కొన్ని మిస్ చేసుకుంటుంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏ పని చేయటానికైనా సరే ఒక్కొక్కసారి ధైర్యం చాలు, ఎంకరేజ్మెంట్ ఉంటుంది పైన చెప్పాను, ధైర్యం ఉంటుందని చెప్పాను. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో ధైర్యం సరిపోదు. వాళ్ళకి ఎందుకో భీతి, భయము, భయావహము ఆశాజనకంగా కూడా ఉండకపోవచ్చు.
తర్వాత అయింది ఏది ఏమైనప్పటికైనా సరే, ధైర్యం చాలకపోయినప్పటికైనా సరే పరోక్షంగా పెద్దల యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి. తర్వాత దేవుని యొక్క సహాయ సహకారాలు కూడా ఉంటాయి. భగవంతుని ఆశీస్సులు కూడా గురుగ్రహం ఉన్న వాళ్ళకు ఉంటాయి. అనేక రకాల వ్యాపార లాభాలు వస్తాయి. విద్యార్థులకు కూడా లాభాలు వస్తాయి అన్నమాట. ఇక వైవాహిక జీవితం ఎలా ఉంటుందంటే అన్ని విధాలా బాగుంటుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. పిల్లలు కలగని వారికి పిల్లలు కలుగుతూ ఉంటారు. అనేక రకాలు బాగుంటుంది అనమాట. ఇక నెక్స్ట్ పార్ట్ శనిగ్రహ గురించి మనం చెప్పుకున్నాము. శని దశమ సంచారం అంటే మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, రుచి, ధనుసు, మకర, కుంభ, మీనం దశమ సంచ సంచారం వలన ఇది కూడా కొన్ని కొన్ని కోరికలు మీకు నెరవేరే అవకాశాలు ఉన్నాయి. అంటే శని తటస్థంగానే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే అన్ని రంగాలను కూడా ఉన్నవారికి విజయ అవకాశాలు వస్తాయి. అంటే క్రీడల్లో ఉన్న వాళ్ళకి విజయం వస్తుంది. తర్వాత వ్యాపారంలో ఉన్న వాళ్ళకి విజయం వస్తుంది. ఉద్యోగ వ్యాపారాలు ఉన్న వాళ్ళకి కూడా విజయ అవకాశాలు ఉన్నాయి. చదువుకుంటున్న వారికి కూడా పాస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శని కూడా హెల్ప్ చేసే అవకాశాలు ఉన్నాయి. పదవులు, పదోన్నతులు పట్టుదల వలన వస్తాయి. అంటే ఇక్కడ గురుడు వల్ల సింపుల్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ శని దశమ స్థానంలో కాబట్టి కొంచెం కష్టపడితే మీ యొక్క టాలెంట్ నిరూపణ చేసుకున్నట్టయితే పదోన్నతి అవుతుంది. అంటే డెవలప్మెంట్ ఉంటుంది. మీ యొక్క టాలెంట్ని, మీ యొక్క శక్తిని, మీ యొక్క టాలెంట్ని, మీ యొక్క కృషిని కూడా అందరికీ కూడా చూపించే అవకాశాలు ఈ యొక్క రోజుల్లో మీకు వస్తున్నాయి. తర్వాత పై అధికారులు మీకు సహాయ సహకారాలు అందజేస్తారని నేను గన్షాట్గా నేను చెప్తున్నాను. పై అధికారులు ఉన్న సహాయ సహకారాలు అందిస్తారు. తర్వాత తల్లిదండ్రులు, పెద్దల యొక్క ఆరోగ్యాలు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. తల్లిదండ్రులకి కొంచెం ఆ యొక్క నర్వ్స్ వీక్నెస్ కానీ, లేదా అన్నట్టయితే వాత నొప్పులు కానీ, తర్వాత మైల్డ్గా కానీ, బాత్రూంలో పడిపోవటాలు కానీ ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళని మటుకు కంటికి రెప్పలాగా, చంటి పిల్లలాగా మీరు చూసుకుంటే వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మీకు అన్ని విధాలు కూడా కలుగుతాయని నేను చెప్తున్నాను. తర్వాత మీ యొక్క లైఫ్ పార్ట్నర్ తోటి ఒకవేళ పూర్వకాలంలో అంటే భూతకాలంలో మీకు ఏమైనా కూడా సమస్యలు ఉంటే లైఫ్ పార్ట్నర్ వల్ల ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. మీకు లైఫ్ పార్ట్నర్ని లైఫ్ పార్ట్నర్ మిమ్మల్ని మీరు లైఫ్ పార్ట్నర్ని అర్థం చేసుకునే స్టేజ్ అవకాశాలు ఇక్కడ వచ్చాయి. తర్వాత లైఫ్ పార్ట్నర్ తోటి సత్సంబంధాలు కూడా ఉంటాయని నేను గన్షాట్గా చెప్తున్నాను. నెక్స్ట్ వారసత్వ ఆస్తులు కూడా మీకు కలిసి వస్తాయి. శని వలన వారసత్వ ఆస్తులు కలిసి వస్తాయి. గురుగ్రహం వలన కూడా వారసత్వ ఆస్తులు వస్తాయి. మీ గురు మాట పట్టింపు కోసం ఉంటారు. మీరు మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. దశమ స్థాన శని వలన ఉద్యోగంలో రామ అంటే భూత అయ్యేలాగా మీరు ప్రవర్తిస్తుంటారు. అయినట్టయితే ఈ యొక్క దశమ స్థాన శని ఎలా ఉన్నప్పటికైనా సరే మీకు జాతకంలో కూడా ఉచ్చ స్థానంలో అంటే తులలో కానీ మకర కుంభంలో కానీ శని ఉన్నట్టయితే, మిత్రక్షేత్రాలు ఉన్నట్టయితే ఈ యొక్క చెడు ఫలితాలు తొలగిపోతాయి, మంచి ఫలితాలు ఎన్హాన్స్ అవుతాయి, డెవలప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎక్కువగా వివాదాలకు, గొడవలకు చాలా చాలా దూరంగా ఉండండి. ఉంటే చాలా చాలా మంచి ఫలితాలు మీకు వస్తాయని నేను అంటున్నాను. ఎక్కువగా అందరూ కూడా వన్ పారాగ్రాఫ్లో మీరు చెప్పవలసిన ఆన్సరు వన్ సెంటెన్స్లో లేదా వన్ వర్డ్లో ఆన్సర్ చెప్పండి. మీ యొక్క గౌరవాన్ని మీరే కాపాడుకున్నట్టు అవుతుంది. మీరు అనవసరంగా సిల్లీ సిల్లీగా పిల్లల దగ్గర కానీ, పెద్దల దగ్గర కానీ, బంధువుల దగ్గర కానీ ప్రవర్తించకండి. ప్రవర్తిస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితం ఉండదు. సాధారణంగా మిధున రాశి వాళ్ళు అందరినీ కూడా కలుపుకుంటూ పోతుంటారు, కానీ అవతల వాళ్ళు విడగొట్టుకుంటూ పోతుంటారు. మిధున రాశి వాళ్ళకు ఉన్న ప్లస్ వీళ్ళు అందరినీ కలుపుకోవటం, అయితే ఒక మైనస్ అందరూ కూడా వీళ్ళని వదిలేయటం. కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత వివాహం కాని వారికి వివాహం అవుతుంది, ఆనందంగా ఉంటారని నేను చెప్తున్నాను. నెక్స్ట్ రాహుకేతు సంచారం గురించి మనం చెప్పుకున్నాము. కేతు సంచారం వలన అనుకూలంగా ఉంటుంది. తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆధ్యాత్మిక దృష్టి పెరుగుతూ ఉంటుంది. మీకు వీసా రాని వాళ్ళకి వీసా వస్తుంటుంది. అబ్రాడ్ ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అంటే ఫారెన్లో చదువుకునే వాళ్ళకి కానీ, ఫారెన్లో ఉద్యోగం చేసే వాళ్ళకి కానీ, ఫారెన్లో యొక్క వారసత్వం కన్ఫర్మేషన్ అయ్యేలా కానీ మీకు వస్తూ ఉంటుంది. ప్రతి పని కూడా విజయవంతంగానే ఉంటుంది. రాహుకేతువుల వలన ఏమి ఇబ్బంది లేదు. అయితే ఆరోగ్యాలతో మటుకు చాలా జాగ్రత్తగా ఉండండి. పీడకలలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు మటుకు అటువంటి యొక్క ప్రమాదాల నుంచి తప్పుకోండి. తప్పుకోండి, మీకు అన్ని విధాలు బాగుంటుంది. అయినా ఏది ఏమైనప్పటికైనా సరే మీరు మటుకు ఏంటంటే నేను ముందుగా చెప్పినట్లుగా దక్షిణామూర్తి గారిని పూజ చేయండి, లేదంటే హయగ్రీవుల వారిని కానీ పూజ చేయండి, దత్తాత్రేయుల వారిని కానీ పూజ చేయండి. తరచుగా శనగలను దానం ఇస్తుండండి. పిల్లలకి స్వీట్లు ఏదైనా పెడుతూ ఉండండి. మీకు అన్ని విధాలు మంచిది, ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ మీరు జాతకంలో కూడా కంపారిజన్ చేసుకుంటూ కూడా ఈ యొక్క ఫలితాన్ని మీరు చూసుకున్నట్టయితే బాగుంటుందని నేను చెప్తున్నాను. ఏనే ఏది ఏమైనప్పటికైనా సరే నేను మీకు కావలసిన ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నేను భావిస్తున్నాను. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాల్ని, అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. మీకు ఏమైనా సందేహాలు కానీ ఉంటే మీరు నాకు కామెంట్ రూపంలో పెట్టండి, లేదంటే డైరెక్ట్ ఫోన్ చేయండి. మీకు సందేహాన్ని నివృత్తి చేస్తుంటాను. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మనం నెక్స్ట్ ఇంకొక వీడియోతో మనం కలుద్దాము. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine.
ఓం నమః శివాయ నమః.